సూర్యనారాయణ స్వామి గారిని నమస్కారం చేసి, ఏమయ్యా అనేక రకాలైన వైద్యాలు చేశాను, నా శరీర అనారోగ్యం పోవడం లేదు, ఒకటే శపథం చేస్తున్నాను నీకు.
హ్మ్.
అదేమిటంటే ఇలా ఉట్టి కట్టుకుంటాను, దానికి వంద వంద తాళ్ళు ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క ఒక్కొక్క పద్యానికి నేను నిన్ను మొక్కుతాను. నేను ఒక్కసరిగా వంద అయ్యేటప్పటికి అవి నేను కట్ చేస్తాను, కింద దగ్గర గుండా పెట్టాను, అందులో పడిపోతాను.
హ్మ్.
హుహు.
తగ్గకపోతే నేను శక్తిహీనుడు
మీకు అర్థమైందా ఆ సీను?
హ్మ్.
కి- కింద అగ్నిగుండం ఉంటుంది,
హ్మ్.
అగ్నిగుండం.
ఇలా ఉట్టిలా ఉంటుందన్నమాట.
హ్మ్.
అని చెట్టు కట్టి
ఆ ఉట్టికి వంద తాళ్ళు ఉంటాయి,
ఉంటాయి.
హ్మ్.
అందులో కూర్చుంటాడు ఆయన.
హ్మ్.
అనుకుంటున్నాను.
ఆ!
అలా మాట ఆయన చూస్తూ ఆ ఒక్కొక్క పద్యం చెప్పేప్పటికి ఒక్కొక్క తాడు తెంపుతాడు అనమాట.
వంద వంద ఇవి చదివేటప్పటికి.
హుహు.
మీకు ఆ
అప్పుడు ఆయన
హుహు.
సీను.
హ్మ్.
ఏమిటంటే అది మనిషన్నా మహత్తన్న మంత్రవర్ణ
హ్మ్.
అవును.
రికార్డ్ చేసుకో.
ఆ!
సూర్య శతకం బై మయూర కవి.
ఆ!
జంభారాతీవకుంభోద్భరమివదసాంధ్రసింధూరరేణుం రక్తశక్త యవౌఘై హృదయగిరితటీ ధాతుధారాద్రవస్య ఆయాం చాతుల్యకాలం కమలవనరుసే వారుణావోయ భూచ్చై భూయా సూర్భాసయంతో భువనో వినవ భానవో భానవేయ భక్తి ప్రహ్వాయ దాతుం ముకుటకుటకుటి కోటర క్రోడమీనం లక్ష్మీమాక్రష్టు కామాయవ కమలవనోద్ఘాటనం కుర్వతే కాలాకారాంధకారణపసదిగత్సాధ్వసధ్వంస కళ్యా కళ్యాణం వక్ర్యా సుఖ్యసలరిసే శేఖరా భాస్కరస్య గర్భే శంభోరుహాణం శిఖరిసాగ్రేషు తుల్యం పదంత ప్రారంభే వాసరస్య వ్యపస సమయే చైకరూపసదేవ నిష్పర్యాయ ప్రవృత్తా త్రిభువన భవన ప్రాంగణే పాంచూష్మాన్ ఊష్మాణం సంతతాద్వ శ్రమతి విభర్సం బిభర్తోపరిసర్పాద ప్రభ్రస్యత్యుత్తరే యత్విసమిసముద్వీక్షవీతావృతేన్ జంతు సంతూన్యదాయ నతను తనుతే తిగ్మరోచర్మరీచిన్ తేషాంద్రే భూయ సజ్జ క్రమవిదశ శాదశాళీ విశాలం సస్వత్సంపాదయంతో పర్వమలమలం మంగళం బోధిసంచు నియకుర్వన్నోషధీశే ముషితరుశీసే ఔషధీ ప్రోషధాభ భాస్వద్రావోదతేన ప్రథమవృత వియుద్గతి పావకేన పక్షచ్చదవ్రణీ సృక్సృత ఇవ త్వషదో దర్శయన్ ప్రాతరద్రే రాతామ్రస్తీవ్రభానో అనభిమదనుదస్తార్గవస్తుగమోవహ.
ఎలాగా నూట ఎనిమిది.
అవ్వా! చాలా బావుంది.
ఇది అందులో దొరికింది.
మీ ఆరో సంవత్సరంలో.
ఈ ఇది ఈ ఈ సారు ఉంది. అది ఎవరో రాసి పెట్టారు.
ఓహ్!
అది ఆకొండ రాజారావు గారని వాళ్ళ ఇంట్లో దొరికింది పుస్తకం.
ఆ! అబ్బా!
తెచ్చుకుని చదివాను. ఆ చదివింది మీకు చెప్పాను.
అబ్బా!
ఎప్పటి మాట.
ఎప్పటి మాట? మీ ఆరో సంవత్సరం అంటే ఏ ఏడాది?
అది తొంభై ఏళ్ళ క్రితం వాడు.
తొంభై ఏళ్ల క్రితం. అబ్బా!
ఎందుకంటే ఇప్పటి వాళ్ళు కూడా మహనీయులు ఇప్పుడు ఉన్నారు.
అది. ఉన్నారు.
ఇప్పుడు శకుంతల ఉంది, కర్ణాటక అమ్మాయి శకుంతల.
ఆ!
కంప్యూటర్ అక్కర్లేదు,
అవును.
వంద ఇంటూ పది లక్ష అంటే నిమిషంలో చెప్పేస్తుంది.
అవును. శకుంతలాదేవి.
భగవంతుడు ఆశీస్సులు.
అవును.
ఇది పరిస్థితి.
అదే.
అంచేత అది మాటే మంత్రము, మనసే బంధము, మమత సమత మంగళవాద్యములు.
చాలా బావుంది. చాలా బా చెప్పారు.
మనస మంగళవాద్యములు, కళ్యా ఇది కళ్యాణం కమనీయం
కళ్యాణం కమనీయం.
కమనీయం జీవితం.
జీవితం. ఇలా ఉంటుంది.
మాటే మంత్రం గురించి చెప్పండి.
మాటే మంత్రము, మమసే బంధము.
బంధము. ఆ!
బంధం మనసు, మనసే బంధం, మమత సమత మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం.
హ్మ్. హ్మ్. జీవితం.
ఇప్పుడు జీవితాలు కాదు అవి.
మాటే మంత్రము.
మాటే మంత్రం.
హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడమంటారా?
హ్మ్.
మాటే మంత్రం ఎందుకన్నాను అంటే,
హ్మ్.
వేములవాడ భీమకవి,
హ్మ్.
మన ద్రాక్షారం భీమకవే, ఆయన భీమేశ్వరుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఆవిడ ఒక విడో పాపం, చిన్నప్పుడు భర్త పోతే ఆయన పెద్ద అయిన తర్వాత సంతతి ఆ పరమశివుడిని కోరుకుంది.
హ్మ్. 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 హ్మ్.
అతనికి ఆవిడికి కుట్టు కొడుకు పుట్టాడు.
హ్మ్.
దానికి భీమ భీముడని పెట్టుకుంది భీమకవి. ఆయన అందరూ అతన్ని ఆక్షేపించేవారు, సంఘం కదా ఇది, వీడు ముండా కొడుకు ముండా కొడుకు అనేవారు.
హ్మ్. అవును.
ఎవరు సాటి బ్రాహ్మలు కుండలాలు పెట్టుకున్న వాళ్ళు కూడా బుద్ధిహీన వాళ్ళు
హ్మ్. కుండలాలు పెట్టుకొని. అవును. మాట మంత్రంలా ఉండాలి.
అన్నప్పటికీ వాడు సారి వాడికి వాడికి బుద్ధి చెప్పాడు.
హ్మ్.
ఆ క్రమంలో పెద్దవాడయ్యాడు, శిష్యుని తయారు చేశాడు.
హ్మ్.
చిన్నప్పుడే వేదాలు చదివేసుకున్నాడు.
హ్మ్.
ఆ టైంలో దేశాటన బయలుదేరాడు శంకరాచార్య వారిలాగా.
హ్మ్. హ్మ్.
దేశానికి బయలుదేరి కళింగ రాజ్యం వెళ్ళాడు.
హ్మ్.
కళింగ రాజ్యం తెలుసా?
ఆ!
ఒరిస్సా కళింగ రాజ్యం.
హ్మ్. హ్మ్.
అక్కడేమో హిందూ రాజు పరిపాలిస్తున్నాడు, ఆ పైనేమో ఔరంగజేబు వాడు పరిపాలిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళేటప్పటికి రాజ మహానుభావులు రాజదర్శనం చేసేవారు.
హ్మ్.
అప్పుడు పెడుతుంటే కళింగరాజు దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోట దగ్గర నుంచుని, ఒరే శిష్య, కళింగరాజ రాజ్యం వచ్చాం మనం, ఓసారి రాజుగారిని చూసి పెడదాం.
హ్మ్.
ఆ రాజుగారిని చూసి వెళ్దామంటే డబ్బుల కోసం కాదు, అక్కడ ఒక గౌరవం. ఆయన ఆయన అప్పుడు మళ్ళీ సెక్యూరిటీ గారు వచ్చి, రాజుగారు విహరిస్తున్నారండి, రాజుగారి ఖాళీ లేదండి, అత్తమాని బ్రాహ్మణ బుద్ధిని అడుక్కోవడానికి వస్తూనే ఉంటారు, పబదలు పంపమని అన్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
మూడు సార్లు అడిగాడు.
హ్మ్.
చూశాడు, శిష్య ఇక్కడ మనకు అనవసరం ఉండవు సెక్యూరిటీ అని, అదే వాళ్ళ భాషలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పబోయా మీ రాజుతోటి, వేములవాడ భీమకవి వేగము వచ్చే కళింగ గంగు తా సామము మాని కోపమున సందడి తీరిన రమ్ము పొమ్మనని.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఈ ఈ కళింగ గంగు పున్నము పోయిన అర్ధరాత్రికి షష్ఠి నాటికి శత్రువుడు వీడు రాత్రి పోతారు.
ఆ!
అది
అలా వేసి హ్మ్.
హ్మ్.
అది మాటే మంత్రం.
మాటే మంత్రం. హ్మ్.
సరిగ్గా పున్నమి వెళ్ళిన షష్ఠి రాత్రి అర్ధరాత్రి సాయిబులు దండసరి చేసి వీడిని అరెస్ట్ చేసి పట్టుకుపోయారు.
హుహు.
ఓహ్!
మీకు తెలుసా ఇది?
హ్మ్.
<chuckles> తెలీదు.
అది ఇది మన సాహిత్యం.
హ్మ్. అది. మాటే మంత్రం. హ్మ్.
ఇది రాసుకోండి ఊరికే సరదాగా.
ఆ! హ్మ్.
పశ్యన్ శృణ్వన్ స్పృశన్ శ్వసన్ జిఘ్నన్ అస్యన్ గచ్చన్ గృహణన్ నిమిషన్ నిమిషన్నపి ఇంద్రియార్థేషు వర్తంత ఇది ధారయన్.
హ్మ్. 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 హ్మ్.
ఇంద్రియాలు వాటి పని పని చేసుకుంటూ ఉంటాయి, నీ మందు పనిచేయదు అక్కడ.
హ్మ్.
హ్మ్.
తొమ్మిది చెప్పండి తెలుగులో.
పదమూడు మొత్తం
పదమూడు చెప్పండి తెలుగులో.
ఇలా ఉంటాయి.
తెలుగులో తెలుగులో చెప్పండి.
తెలుగులో.
ఆ తెలుగులో ఇంకో దాన్ని ట్రాన్స్లేషన్ చెప్పండి.
స్పృశన్ ఆహ్, ట్రాన్స్‌లేషన్. తెలుగులో చెప్పండి అనువాదం.
తెలుగులోనా అంటే తెలుగులో కంటే నన్ను మీకు అర్థం కాదది.
హ్మ్. స్పృశన్, పశ్యన్ అలా చెప్తున్నారు జ
ఆ పర్సన్స్ అంటే అది పద్దెనిమిది పదమూడు రకాలుగా దాన్ని చెప్పాలంటే మన బ బోటనే బోటనే కాదు బయాలజీ.
ఆ! ఆ! బయాలజీ.
దీనిలో లివరు, స్ప్లీను, స్టొమెక్, intestines, big intestines, colonopathy, ఇలా పదమూడు ఉంటాయి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
పదమూడు
ఆ!
కాలేయం అది.
ఈ పదమూడు అవి సహకరిస్తేనే నీకు
ఆ!
హ్మ్.
ఇది పెడుతుంటుంది.
అవును.
ఆ!
అవును.
దీనికోసం పొట్టకో డాక్టరు, కాలుకో డాక్టరు, చేతికో డాక్టరు, దానివల్ల క్యూర్ అవ్వదు.
హ్మ్. <chuckles>
హ్మ్.
అదవును.
అంటే సుమనస్విని సుమన, నువ్వు మంచి మనసు కలిగలుగుతారు. మనస్విని ఏంటను ఏం శాంతి మిత్రురాలు, శాంతమాత.
హ్మ్. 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 హ్మ్.